హలో సార్, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అకస్మాత్తుగా ఎత్తుతున్నారు సార్. మేము 2 రోజులు టైం అడిగితే కూడా ప్రోగ్రాంతో అంతా పీకుతున్నారు సార్. JCBతో పీకుతున్నారు సార్. అందుకోసమే 2-3 రోజులు ఎత్తుతామని చెప్తే కూడా అట్లే చేస్తున్నారు సార్ వాళ్ళు. ఇది చాలా ఇది అవుతున్నది సార్, మాకు తిప్పలం అవుతున్నది, చాలా కష్టమవుతున్నది. మనం పేద ప్రజలు అసలు చెప్తే కూడా వాళ్ళు వినడం లేదు సార్. ఎంత చెప్తే కూడా, ఏడ్చి చెప్తే కూడా వినడం లేదు సార్ వాళ్ళు. అందుకోసమే ఎంత చెప్తే కూడా వాళ్ళు పొగరుతో చాలా ఇదితో చేస్తున్నారు సార్ వాళ్ళు. ఇది దయచేసి ఇది చూసి మాకు ఆదుకోవాలని నేను చెప్తున్నాను సార్. దయచేసి ఇది ఆదుకున్నానని నేను చెప్తున్నాను సార్. క్షమించండి సార్.
ఇంతకుముందు చెప్పలేదు వాళ్ళు తీయమని?
చెప్పలేదు సార్. ఒకసారి ఏమో ఎవరికో చెప్పినారంట సార్, మాకి మాత్రం చెప్పలేదు సార్. మా ఇప్పుడు చెప్తే కూడా మేము తీస్తున్నాం సార్. తీస్తే కూడా వాళ్ళు ప్రోగ్రాంతో వచ్చి జబర్దస్తితో తీస్తున్నారు సార్. మేము రోడ్ పైన బతకాలి సార్. చిన్న పిల్లలు ఆడిపోవాలి సార్ మా పిల్లలు. అందుకోసమే దయచేసి మీరు ఇది గమనించి మాకు సాయం చేయాలని మేము కోరుతున్నాం సార్.
ఏం షాప్ ఇది? ఏం షాప్?
టెంకాయల షాప్ సార్, పచ్చి టెంకాయల షాప్.
మున్సిపాలిటీకి ఎంత కడతారు? మున్సిపాలిటీకి ఎంత కడతారు?
మున్సిపాలిటీకి 40 రూపాయలు కడుతున్నాం సార్ నెల.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
మేము 6 సంవత్సరాల నుంచి ఉన్నాం సార్, 6-7 సంవత్సరాల నుంచి ఉన్నాం.
ఎవరితో న్యాయం కోరుతున్నారు?
న్యాయం కోరుతున్నాం సార్ దయచేసి.
ఎవరితో?
ప్రభుత్వంతో సార్, ప్రభుత్వంతో న్యాయం కోరుతున్నాము. ఇదే సార్ చేసేది. పోయిన ప్రభుత్వం ఏం చేయలేదు సార్. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇట్లా ఉండేది సార్. దయచేసి మీరు చేయాలని నేను కోరుతున్నాను సార్.
మీ పేరు?
పేరు ఆర్ అబ్దుల్ సమద్.
1100, 1200 ఉంటాయి సార్ సరుకు.
ఇది మొత్తమా? ఏమంటున్నారు వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ఇప్పుడు?
ఇప్పుడు వెనక్కి తీ అంటే ఎట్లా తీసి నీకు వస్తుంది?
ఆహా.
ఓ 2 రోజులు ముందే ఇంటిమేషన్ ఇస్తే తీస్తాం, మేమేం తీనే అంటాం లేదు.
ఇంతకుముందు చెప్పినామేమంటున్నారు కదా.
ఇంతకుముందు ఒకసారి చెప్పినారు, అది పెండింగ్ పడింది అప్పుడు అన్న క్యాంటీను ఏదో.
అది కాదు, ఇప్పుడు మీది ఇది టెంకాయ.
అదే దానివల్లే ఇప్పుడు వాళ్ళు అన్న క్యాంటీన్కి ఇబ్బంది అవుతుందని వాళ్ళు కూడా తిమ్మన్నారు. మేము తీస్తామన్నాము, కానీ ఓ 2 రోజులు టైం ఇస్తే మేము తీస్తామంటున్నాము. కానీ వెంటనే ఇప్పుడిప్పుడే తీయ అంటే ఎట్లా అవుతుంది సార్?
మొత్తం ఇది కచరా అడ్డం కదా రోడ్డుకి, ఇట్లా పాడేసినారు మీరు.
తీపిస్తాం సార్, ఎప్పటికప్పుడే తీస్తుంటాము.
అట్లా మీ పేరు?
వీరేష్.
సర్ది లోపల పెట్టుకున్న తర్వాత నువ్వు కాంటే తర్వాత బండి వేసుకొని తెచ్చుకొని పోదువు.
పొద్దున పొద్దున ఇప్పుడు యాడ దొరుకుతుంది స్థలం?
నీకు ఈ రోజు కాదు, నిన్న కాదు, ఎప్పుడు చెప్పి చాలా రోజులు అయింది.
మీరు ఆ రోజు మాట్లాడుతుంది కదా,
మాట్లాడేది కాదు, మాట్లాడేది పనులు కావాలా?
విలేకరులు మాట్లాడారు కదా. నీకు తీస్తాను నేను, పొద్దునకే తీస్తాను, పొద్దున 6 గంటలకు తీస్తాను సార్ నేను.
పెట్టుకోవాలి. నువ్వు ప్రస్తుతానికి సర్ది పెట్టుకోనా? ఇదంతా ఎట్లా గలీజు. ఇప్పుడు సర్ది అవన్నీ తీసేసి సంచిలో పెట్టుకో.
డిస్టర్బెన్స్ కదా ఇదంతా, డిస్టర్బెన్స్ కదా.
ఇదంతా మీదే కదా, ఇక్కడ నుంచి ఇదంతా మీదే కదా, అక్కడ నుంచి ఇక్కడ దాకా మీదే కదా.
నుంచి నీదే ఉంది, ఆ నుంచి నీదే ఉంది.
మీరు ఒక్కరే పెట్టుకొని ఇట్లా అంతా డిస్టర్బెన్స్ చేసుకుంటూ ఉంటే బాగుంటుందా?
అవన్నీ వద్దానా, ఫస్ట్ అవి లోపల సర్దుకో.
क्या सर, क्या निकालना है क्या? उतार लो। कब तक निकालना, कब तक निकालना बोले?
अब निकलना
निकालना पूरा क्लीन है वहाँ से यहाँ तक।
ఇది కెటల్ తీసుకో తొందరగా.
क्या निकालना बोल रही हैं?
निकालना है तो क्या बोले ना सर, निकालो अगर उन्होंने बोला अगर आप क्या बोलना तो आप ही सर।
हाँ हाँ, कितना म्यूनसिपालिटी कितना बन रहे?
40 रुपए बन रहे म्यूनसिपालिटी।
40 रुपये। कौन बोलेगा ऐसे काटो तो?
क्या है, उन्होंने क्या बोला अभी, क्या बोले भी नहीं हमने।
हाँ।
एक महीना बोले काटोगे तो।
हाँ, बोले क्या?
बोले कि नहीं बोले, हम मुझे तो नहीं बोले।
हाँ हाँ।
क्या भाई, अब आओ काटो काटो करिए, अब ऐसा है उन ऑटो वाला मैं जरा काटे तो बाकी क्या होता तो।
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.